హాయ్, హలో, నమస్తే, welcome to on T V, on time on news. Hanuman cinema మరో రికార్డు సృష్టించబోతుందా? వివరాల్లోకి వెళ్దాం. ఎటువంటి అంచనాలు లేకుండా సంక్రాంతికి విడుదలైన హనుమాన్ సినిమా విశ్వరూపం చూపించింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ సృష్టించిన సంచలనం అంతా ఇంత కాదు. కేవలం నలభై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా మూడు వందల ముప్పై కోట్లకు పైగా రాబట్టి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఈ క్రమంలో హనుమాన్ సినిమాకి సీక్వెల్గా కూడా ప్రకటించారు దర్శకుడు. జై హనుమాన్ అనే టైటిల్తో సీక్వెల్ గట్టిగా ప్లాన్ చేస్తున్నాడు. దీంతో ఈ పార్ట్ టూ ఎప్పుడు ఎప్పుడు అంటూ రిలీజ్ అవుతుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. కాగా తాజా సమాచారం ప్రకారం ఈ జై హనుమాన్ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కనబడుతోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో భాగంగా ప్రశాంత్ వర్మ రిలీజ్ టైం కన్నా హనుమాన్ టూ పై ప్రేక్షకుల్లో పెరిగిన అంచనాలను అందుకునేలా తీయడం ముఖ్య విశేషం. లార్జ్ స్కేల్ మూవీ కావడంతో టైం పడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో కూడా సాధ్యం కాకపోవచ్చు, రెండు వేల ఇరవై ఆరులోనే సినిమా రిలీజ్ ఉండవచ్చు అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఈ గ్యాప్లో కమిట్ అయిన అధిర, మహాకాళి సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది. ఈ రెండు సినిమాలు ఈ సంవత్సరం పూర్తి చేసి జై హనుమాన్ షూటింగ్ ప్రారంభిస్తా అని చెప్పుకొచ్చారు. అలాగే హీరో తేజ చేతిలో కూడా చాలా ప్రాజెక్టులు ఉన్నట్లు సమాచారం. ఇది హనుమాన్ మరో రికార్డు సృష్టిస్తుందా వేచి చూడాలి మరి. ఇది ఇవాల్టి సినిమా. ఒక ఒకవేళ హనుమాన్ టూ కనుక రిలీజ్ అయితే ఇప్పుడు వచ్చిన కలెక్షన్స్కి, అంటే ఈ హనుమాన్ సినిమాకి వచ్చినటువంటి కలెక్షన్స్కి మరింత రానుందా వేచి చూడాలి. అంటే దాదాపుగా ఐదు వందల కోట్లకు దగ్గరగా అంచనా వేసినటువంటి ఆ సినిమా మరి ఆ రేంజ్కు రీచ్ అవుతుందా లేదా అనేది వేచి చూడాలి. మొత్తానికి మూడు వందల అరవై కోట్లకు పైగా వసూలు చేస్తుందనే నమ్మకాలు ఈ సినిమా వర్గం, అంటే ఈ ఈ వర్గం వారు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో వేచి చూడాలి. ఇది ఇవాళ స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off.